Welcome to channel. ఈ నెల 28 నుంచి రాశుల వారికి భారీగా సంపద పెరగబోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. గ్రహాల్లో అత్యంత కీలకమైనది శనిదేవుడు. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతం మీన రాశిలో సంచారం చేస్తున్న శని తన నక్షత్రాన్ని మార్చుకుంటాడు. ఈ నెల 28వ తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఆ రోజు నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు అదే నక్షత్రంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారి జీవితాలు అత్యంత శుభప్రదంగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ఇచ్చే శనిదేవుడు ఈ రాశుల వారికి అత్యంత అదృష్టాన్ని కలిగించబోతున్నాడు. రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. అనారోగ్య సమస్యల నుంచి తొలగిపోతాయి. సమస్యలన్నీ తొలగిపోతాయి. మీలో ఉన్నటువంటి నైపుణ్యం ఇంకా పెరుగుతుంది. కొత్తగా ఉద్యోగం వస్తుంది. దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా అన్యోన్యంగా ఉంటారు. ఆదాయం పెరగడంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కుంభరాశి వారు డబ్బులను బాగా పొదుపు చేస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కెరీర్లో అద్భుతమైన మార్పులు వస్తాయి. సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అభివృద్ధి పథంలోనికి దూసుకుపోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇంక్రిమెంట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారి ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అవివాహితులకు పెళ్లి కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడి పెడితే అది భవిష్యత్తులో బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కెరీర్ పరంగా అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్లో పనులన్నీ పూర్తవుతాయి. సమస్యలన్నీ తీరకపోవడంతో సంతోషంగా ఉంటారు. కార్యాలయంలో పెద్ద బాధ్యతలు చేపడతారు. ఈ యొక్క సమయం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. కర్కాటక రాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు పెట్టుబడి పెడితే భవిష్యత్తులో భారీ లాభాలు పొందుతారు. పనిచేస్తున్న చోట ఉద్యోగస్తులకు గౌరవం దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.